హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో సింగపూర్లో సూపర్ markets ఎలా ఉంటాయో చూపిస్తాను. సో ఇప్పుడే అయితే నేను సూపర్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయినాక ఇది ఫెయిర్ ప్రైస్ అని సింగపూర్లో ఏంటంటే కొన్ని వందల బ్రాంచులు ఉంటాయి అన్నమాట ఈ supermarket. ఇవన్నీ కూడా ఫ్రూట్స్, యాపిల్స్ కానీ, ఆరెంజెస్, అవకాడా, ఇంకా పైనాపిల్ ఇవన్నీ కూడా ఇటు సైడ్ ఉంటాయి. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే వాటర్ మిలాన్ కానీ, దోసకాయలు ఇలాంటివన్నీ కూడా ఒక సైడ్ ఉంటాయి, కర్బూజా లాంటివి. సో ఇప్పుడు మనం ముందుగానే వెళ్ళినట్లయితే ఇక్కడ ఏంటంటే మొత్తం ఫ్రోజన్ ఫుడ్ ఉండిద్ది అనమాట. రైట్ సైడ్ మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఉండిద్ది మొత్తం. ఇక్కడ లోకల్ వాళ్ళు తినే ఫుడ్ ఉండిద్ది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ సూపర్ మార్కెట్లో మన ఇండియాలో ఉండే వాళ్ళకి కూడా సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మేమైతే మా ఏరియా నుంచి ఈ సూపర్ మార్కెట్కి ఒక బస్సు అయితే ఉండిద్ది. అంటే ఈ పెద్ద షాపింగ్ మాల్ ఉండిద్ది పక్కనే. ఆ షాపింగ్ మాల్ వాళ్ళు ఏం చేస్తారంటే సాటర్డే సండే వచ్చేసరికి ఒక బస్సు అయితే మా ఏరియా నుంచి ఆ షాపింగ్ మాల్కి ఫ్రీ బస్ తిప్పుతూ ఉంటారు. సో ఆ బస్సులోనే మేము ఇక్కడికి వచ్చేసి ప్రతి వీక్ కూడా సాటర్డే కానీ సండే కానీ వచ్చి ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా ఏదైనా కావాలంటే తీసుకెళ్తుంటాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డాలర్స్లో ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ మన ఇండియాలో చూసుకున్నట్లయితే కూరగాయలు ఎలా ఉంటాయి అంటే కిలో వచ్చి ఒక 50 రూపాయలు 60 రూపాయలు అలా ఉంటాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కో కిలో వచ్చి 300 పైనే ఉండిద్ది అనమాట. 300, 400, ఇంకా దొండకాయలు వస్తుంటాయి కావాలనుకుంటే 500, 600 దాకా ఉంటాయి దొండకాయలు. ఇంకా వంకాయలు ఇసుంటివి అన్నీ కూడా చాలా రేట్ ఎక్కువ ఇక్కడ. సో ఇక్కడ క్యారెట్ చూసుకున్నట్లయితే 200 దాకా ఉండిద్ది అనమాట కిలో వచ్చేసి. ఇంకా పక్కనుండ క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ అవి కిలో వచ్చి 180, 200 అట్లా ఉండిద్ది ఒక్కొక్క కిలో. ఇవి అయితే శనక్కాయలు అనమాట. శనక్కాయలు వచ్చేసి ఆ ప్యాకెట్ వచ్చేసి $4, అంటే 250 రూపాయలు అనమాట. అది ఎంత ఉండిద్ది అంటే సుమారు 600 గ్రాములు ఉండిద్ది. ఇంక ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఎగ్స్ కానీ లేదా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇటు సైడ్ ఉంటాయి అనమాట. ఇవంతా supermarket నిండా ఒక్కో సైడ్ ఒక్కొక్క విధంగా పెడతారు. ఇవన్నీ రైట్ సైడ్ మొత్తం ఫ్రోజన్ ఫుడ్. అంటే వీళ్ళు చికెన్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ లోకల్ వాళ్ళకి కానీ లేకపోతే పక్కన మలేషియా వాళ్ళు, ఇండోనేషియా వాళ్ళు, అదేవిధంగా ఇంకా యుఎస్, యూకే వాళ్ళు కూడా ఇక్కడ ఉంటుంటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి వాళ్ళ ఫ్రోజన్ ఫుడ్ అని పెడతారు. వాళ్ళు ఏంటంటే మనలాగా ఫ్రెష్గా చేసుకొని తినరు. అంతా ఏంటంటే మా ఇన్స్టెంట్గా ఉండే ఫుడ్డే తీసుకెళ్తారనమాట. అంటే తీసుకెళ్ళి వెంటనే కొంచెం సేపు నీళ్ళల్లో కాగబెట్టుకొని తినే కొన్ని ఉంటాయి అనమాట. ఇంకా నూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు అవన్నీ ఏంటంటే ఇన్స్టెంట్గా దొరుకుతాయి. సో జస్ట్ తీసిపోయి వాళ్ళు ఏంటంటే కొంచెం వేడి చేసుకొని తింటారు. ఇవి మొత్తం బ్రెడ్ అనమాట. బ్రెడ్ ఇంకా ముందుగానే వెళ్ళామంటే ఇవన్నీ ఫిష్ కానీ ఫ్రాన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుంది అనమాట ముందుకెళ్ళినట్లయితే. సో మేము ఇప్పుడే ఏంటంటే పైకి వెళ్తున్నాం. అంటే పైన చూసుకున్నట్లయితే ఎలా ఉండిద్ది అంటే కిందంతా కూడా ఏంటంటే supermarket లాగా ఉండిద్ది. పైకి వస్తే అక్కడ పైన అంతా కూడా ఎలా ఉండిద్ది అంటే ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ఉంటాయి కదా, అంటే టీవీలు కానీ లేకపోతే ఫ్రిడ్జ్లు, ఇంకా మన కుక్కర్లు కానీ ఇవన్నీ కూడా పైన ఉంటాయి అన్నమాట. వాటితో పాటు ఏంటంటే బ్రష్లు కానీ పేస్ట్లు, ఇంకా ఇట్లా బ్యూటీకి సంబంధించినవి కూడా కొన్ని మొత్తం కూడా ఈ పైన దొరుకుతాయి. ఇంకా ఇక్కడ చిన్నపిల్లలకి సంబంధించినవి కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే వాకర్స్ కానీ ఏమన్నా తీసుకెళ్ళాలన్నా అంటే దాంట్లో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళే అవి కూడా ఈ ఫ్లోర్లో ఉంటాయి. ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా స్టీల్ ఐటమ్స్, అదేవిధంగా ఇంట్లో యూజ్ చేసుకుంటారు కదా హోమ్ మేడ్స్ మొత్తం కూడా ఈ ఫ్లోర్లో ఉంటాయి. ఫ్యాన్స్ కానీ ఇప్పుడు చూసినా కదా ఇవన్నీ ఫ్యాన్స్, ఫ్రిడ్జ్లు, ఇవన్నీ వాకర్స్ అనమాట. పిల్లల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలన్నప్పుడు ఇలాంటి వాకర్స్ కొనుక్కుంటారు. ఒక్కొక్కటి వచ్చి 20,000 ఉండిద్ది ఆ వాకరు. మనం చిన్నపిల్లల్ని బయటకు తీసుకెళ్ళేటప్పుడు దాంట్లో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళచ్చు. ఎదురుగానొచ్చి అవన్నీ కూడా ఇవంతా కూడా వాటర్ హీటింగ్ చేసుకునే మిషన్లు, అదేవిధంగా రైస్ కుక్కర్లు, ఇంకా మనం వాటర్ ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఆ ఫిల్టర్స్ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అంటే ఆ ఫిల్టర్స్ ఎలా ఉంటాయి అంటే ఒక $100 అట్లా ఉంటాయి, అంటే 6,000 దాకా ఉంటాయి. ఈ వాటిలో పోసుకున్నట్లయితే వాటర్ కూడా ఏంటంటే మనకు హాట్ వాటర్ కావాలంటే హాట్ వాటర్ వచ్చింది, అదేవిధంగా కూల్ వాటర్ కావాలంటే కూల్ వాటరు, లేదా నార్మల్ వాటర్ వచ్చింది. ఇవన్నీ కూడా రైస్ కుక్కర్లు అనమాట. సో మన ఇండియాలో కంటే ఇక్కడ అన్ని మోడల్స్ ఎక్కువ ఉన్నాయి. రైస్ కుక్కర్లు చూశారు కదా ఎలా ఉన్నాయో, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్. ప్లాస్టిక్ ఐటమ్స్లో కూడా ఏంటంటే ఏదైనా హోమ్ మేడ్స్ ఉంటాయి కదా, ఇంట్లో యూజ్ చేసే స్టూల్స్ కానీ లేకపోతే స్టోరేజ్ ఐటమ్స్, ఇంకా కిడ్స్కి సంబంధించిన చిన్న చిన్న స్టూల్స్ అవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే ఇవి జస్ట్ మన కిచెన్లో యూజ్ చేస్తాం కదా ఐటమ్స్, ఆ ఐటమ్స్ అనమాట. ఇక్కడ ఉండే మొత్తం ఏదైనా కటింగ్ చేసుకునేవి కానీ ప్లాస్టిక్ ఐటమ్ ఏదైనా స్టోరేజ్ ఐటమ్స్ కావాలంటే అవన్నీ. ఇటు స్టీల్ కానీ నాన్ స్టిక్ ఇవంతా కూడా ఇటు సైడ్ ఉంటాయి. ఇవన్నీ బాండీలు. ఇవన్నీ ఈ స్టీల్ ఐటమ్స్ ఎలా ఉంటాయి అంటే నాన్ స్టిక్ ఒక్కొక్కటి వచ్చి 3,000 పైన ఉండిద్ది అనమాట చిన్న బాండీ తీసుకున్నా కానీ. ఇంకా గంటలు కానీ అలాంటివన్నీ కూడా ఇటు సైడ్ ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఇవన్నీ ఏంటంటే ఇంకా మా బట్టలు ఉంటాయి కదా, అంటే షార్ట్లు కానీ లేదా జిమ్కి వెళ్ళేవి, వాకింగ్కి వెళ్ళే షూస్ అటువంటి అన్నీ కూడా ఇటు సైడ్ ఉంటాయి అనమాట. ఇంకా ఏంటంటే చిన్న చిన్న మనకు మ్యాట్లు కావాలన్నా కానీ పరుపులు అవన్నీ కూడా. ఇవి అన్నీ ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ అనమాట. అంటే మనకి ఇవి ఉంటాయి కదా పాప్కార్న్ కానీ లేకపోతే చాక్లెట్స్, ఇవన్నీ చాక్లెట్స్ ఐటమ్స్ అనమాట. ఇటు సైడ్ ఇటు అన్నీ చాక్లెట్స్, పిల్లలకు సంబంధించిన ప్యాంపర్స్ అవన్నీ కూడా ఇటు సైడ్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా లోపలికి ఏంటంటే చాలా ఉండిద్ది అనమాట ఈ మార్కెట్ అవుతే. ఇవన్నీ ఐటమ్స్ మొత్తం కూడా ఏంటంటే చాలా పెద్దగా ఉండిద్ది. ఇవన్నీ చూశారు కదా. ఇంకా ఇటు సైడ్కి వచ్చే వాళ్ళకి ఆయిల్స్ కానీ లేకపోతే మిల్క్ ఇంకా నట్స్ అవన్నీ కావాలన్నా ఇవన్నీ ఏంటంటే వాటర్ క్యాన్స్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా కొనుక్కోవాలన్నమాట. వాటర్ కూడా కొనుక్కోవాలి, క్యాన్స్ కొనుక్కోవాలి. సో ఒకే can వచ్చి అంటే ఒక్కో బాటిల్ ఒక $1, $2 అట్లా ఉండిద్ది, 60, 120 అట్లా ఉంటాయి. ఇవన్నీ కూడా బ్రాందీస్కి ఇవన్నీ ఏంటంటే ఇక్కడ లీగల్ అనమాట. సూపర్ మార్కెట్లో అమ్ముకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. మన దగ్గర అయితే దాంట్లో సపరేట్ షాప్ ఉండిద్ది, కానీ ఏ మందుకి ఇక్కడ ఏంటంటే ప్రతి సూపర్ మార్కెట్లో కూడా దొరికిద్ది. ఇంక ఇక్కడ మేము పైనుంచి తిరిగేసి కావాల్సింది తీసేసుకొని కిందకి వెళ్ళిపోతున్నాం. కింద కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎదురు చూశారు కదా, అంటే దిగటానికి కూడా ఇక్కడ ఎస్కలేటర్స్ ఉంటాయి అన్నమాట. వచ్చేసాం. కిందకు వచ్చేస్తే కింద చూసుకున్నట్లయితే ఇలా ఉండిద్ది అనమాట. అంటే ఇందాక మనం ఒక సైడ్ నుంచి పైకి వెళ్ళాం, ఇది ఇంకో సైడ్ నుంచి కిందకు వస్తున్నాం. లోపల మొత్తం కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను ఇటు సైడ్ కూడా. సో బిల్లింగ్ కౌంటర్కి అయితే వెళ్ళిపోతున్నాం, బిల్లింగ్ వేయించుకుందాం అని చెప్పేసి. ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ అనమాట. సో ఇది చూశారు కదా, ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ దగ్గర నిలబడాలి. నిలబడి ఎవరైనా మనం ముందుంటే వెయిట్ చేసి తర్వాత బిల్లింగ్ వేయించుకోవాలి. సో వీళ్ళంతా కూడా కొంతమంది ఇండియన్స్ కూడా ఉంటారు. సో బిల్లింగ్ వేయడానికి.